హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే అదొక షాపింగ్ మాల్. ఎన్నో వస్తువులు, అక్కడ దొరకని వస్తువు ఉండదు. ఒక్కో రూమ్లో ఒక్కో వస్తువు. చాలామంది ట్రాలీ తీసుకుని వాళ్ళకి కావలసిన వస్తువు అందులో వేసుకుని తోసుకుంటూ వెళ్తున్నారు. కావలసిన వస్తువులన్నీ తీసుకున్న వాళ్ళు కౌంటర్లో వరుసలు నిలబడ్డారు. కౌముది వచ్చి ట్రాలీ తీసుకుని పప్పులు వగైరా వస్తువులు వేసుకుంటూ వెళ్తుంది. ఎవరో అడ్డుగా నించున్నారు. మేడం ప్లీజ్ దారి ఇవ్వండి అన్నది. ఆమె వెనక్కి తిరిగి చూసింది. కాసేపు అలా చూస్తూ ఉండింది. ఏమిటి జరగటం లేదు అనుకుంటూ తల ఎత్తి చూసింది కౌముది. ఆమె కూడా తన వంకే చూస్తుందని గ్రహించింది. గుర్తుపట్టి రూపా అన్నది. కౌముది బాగున్నావా? సంవత్సరం క్రితం విశాఖపట్నంలో కనిపించి నేను చెప్పినట్లు కట్నం తీసుకోను అన్న వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను. ఆయన నన్ను కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారు అని సంతోషంగా చెప్పావు. ఆ తర్వాత ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో కనిపించావు. మా ఇల్లు ఇక్కడకు దగ్గరే. నేను సరుకులు కొన్నాక ఇంటికి వెళ్తాను, నాతో పాటు రా అన్నది. రూపా కౌముది పక్కకు వచ్చింది. ఇద్దరు కలిసి ట్రాలీ తోసుకుంటూ వచ్చారు. ఇద్దరు సామాన్లు తీసుకుని వచ్చారు. బయటకు వచ్చాక కార్ డోర్ తీస్తుంటే, నువ్వు కారు కొన్నావా అడిగింది రూప. అవును. రూప సరుకులు కొనకుండానే వచ్చేసింది. కౌముది తాళం తీస్తుంటే, మీ వారు ఇంటిలో లేరా అడిగింది రూప. నేనొక్కదాన్నే ఉన్నాను, తర్వాత చెప్తాను, మీ ఇంటికి ఫోన్ చేసి సాయంత్రం వస్తానని చెప్పు. రూప ఆశ్చర్యపోయింది. లేదు కౌముది, నేను వెళ్ళాలి. మనం కలిసి సంవత్సరం అయింది. నా ఫోన్ పోవటం మూలంగా నా దగ్గర నీ నెంబర్ లేదు. నువ్వు ఫోన్ చేస్తే నేను సేవ్ చేసుకుందామనుకున్నాను. నా ఫోన్ కూడా పోయింది. నా దగ్గర నీ నెంబర్ లేదు. నువ్వు ఫోన్ చేస్తే నీ నెంబర్ సేవ్ చేసుకుందామని నేను అనుకున్నాను. చూసావా కౌముది, మన స్నేహబంధం చాలా గొప్పది. అందుకే ఇద్దరి దగ్గర ఫోన్ నెంబర్లు లేకపోయినా మనం ఈ విధంగా కలిసేటట్లు చేశాడు భగవంతుడు. కూరగాయలు తీసింది. నేనిప్పుడు ఇద్దరి కోసం వంట చేస్తున్నాను అంతే. ఆంటీ ఫోన్ నెంబర్ చెప్పు. రూపా ఫోన్ నెంబరు ఇచ్చింది. కౌముది ఫోన్ చేసింది. రూపా అమ్మ అన్నపూర్ణమ్మ ఫోన్ ఎత్తారు. హలో ఆంటీ, నేను కౌముదిని. గుర్తున్నానా? రూపా క్లాస్మేట్ని, మంచి స్నేహితురాల్ని. బాగున్నావా? నిన్నెలా మర్చిపోతానమ్మా? ఇప్పుడెక్కడున్నావు? మా రూప ఫోన్ పోగొట్టుకుంది.
నిన్నెప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. రూప ఇక్కడే ఉందా ఆంటీ? మేమిద్దరము షాపింగ్ మాల్లో కలిసాము. మా ఇంటికి తీసుకుని వచ్చాను. సాయంత్రం దాకా ఇక్కడే ఉంటుంది. మీరు కంగారు పడకూడదని చెప్తున్నాను. అలాగే, నేను చెప్పేశాను. మీ ఎంఎస్సి క్లాస్ కబుర్లు చెప్పు అన్నది కౌముది. కబుర్లు చెప్పవలసింది నువ్వు. హైదరాబాద్ ఎప్పుడు వచ్చావు? 2 నెలలైంది. నాకు హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయింది. బ్యాంక్ జాబ్ కదా, ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి. ఓహో, నీకు ట్రాన్స్ఫర్ అయితే ఒక్కదానివే వచ్చి ఇల్లు అద్దెకు తీసుకుని ఉంటున్నావా? కాదు, విడిపోయాం. కౌముది, ఏం చెప్తున్నావు? విడిపోవటం ఏమిటే? అవును, నేనే వచ్చేసాను. కావాలని ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. ఏమైంది నీకు? కిందటిసారి కలిసినప్పుడు మీ వారి గురించి గొప్పగా చెప్పావు. ఇప్పుడు చెడ్డవాడయ్యాడా? మీ అమ్మగారు నాన్నగారు ఎక్కడ ఉన్నారు? వాళ్ళేమీ నచ్చెప్పలేదా? నాన్నగారికి పదవీ విరమణ అయిపోయింది. అమ్మా నాన్న తమ్ముడు రాజమండ్రిలో ఉన్నారు. వాళ్ళు చెప్పినా నేను వినలేదు. మీ తమ్ముడు ఏం చేస్తున్నాడు? మొన్ననే ఇంజనీరింగ్ ఫైనల్ పరీక్షలు రాశాడు. క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ వచ్చింది. ఎక్కడ వస్తే అక్కడికి వెళ్ళాలి. అంతగా పొగిడిన వ్యక్తిని ఎలా వదిలేసి వచ్చావు? కౌముది కూరగాయలు కోస్తూ మాట్లాడుతుంది. నేను కొన్ని కూరగాయలు కోస్తాను, నువ్వు వేలు కోసుకుంటావు అన్నది రూప. నువ్వు గెస్ట్వి, నేను గెస్ట్ ఏమిటి అని చెప్పి ఉల్లిపాయలు తరగటం మొదలుపెట్టింది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ కోసుకుంటున్నారు. చెప్పు కౌముది, అసలేం జరిగింది? ఇద్దరు దెబ్బలాడుకున్నారా? లేదు, ఆయనతో ఎప్పుడు దెబ్బలాడలేదు. అసలు దెబ్బలాడాలి అన్న కోరిక కూడా లేదు. అంత సౌమ్య నేచర్. ఆయనకు ఎవ్వరి మీద కోపం రాదు. బాధలో కూడా సంతోషాన్ని వెతుక్కునే మనిషి. అంత మంచి మనసుని ఎలా వదిలేశావు? ఎందుకలా వచ్చేసావు? పొయ్యి దగ్గరికి వెళ్ళి పొయ్యి వెలిగించి వంట చేయడం మొదలుపెట్టింది. కౌముది ఏదో ఆవేశంలో వచ్చేసి ఉంటుంది అనుకున్నది రూప. సస్పెన్స్లో పెట్టేశావు అన్నది. తర్వాత చెప్తాను అన్నది. ఇద్దరు కలిసి వంట పూర్తి చేసి ఇద్దరు భోజనం చేస్తున్నారు. రోజూ ఒక్కదాన్నే తింటున్నాను. ఇప్పుడు నీతో కలిసి ఇలా భోజనం చేస్తుంటే చాలా సంతోషంగా ఉంది అన్నది కౌముది. దేవుడిచ్చిన సంతోషాన్ని దూరం చేసుకున్నావు మనసులో అనుకుంది రూప. పైకి చెప్పితే తను భోజనం చెయ్యదేమో అనుకున్నది. ఇద్దరు భోజనం ముగించారు. ఇప్పుడు చెప్పు, ఎందుకు వచ్చేసావు? మీ వారిప్పుడు ఎక్కడున్నారు? అడిగింది రూప. తెలుసుకోవాలని చాలా ఆత్రంగా ఉంది. మా వారు బెంగళూరులో ఉన్నారు. మా అత్త మామలు కూడా అక్కడే ఉన్నారు. నువ్వు బెంగళూరు నుంచి వచ్చావా? అవును. అసలు నువ్వు ఎందుకు మీ వారిని వదిలి వచ్చావు?
సరే చెప్తాను. నీకు తెలుసు కదా, ఎవరైనా అబద్ధము చెప్పినా మోసం చేసినా నేను సహించలేను. నేను కట్నం తీసుకుని వాణ్ణి పెళ్లి చేసుకుంటానని చెప్పాను కదా. నువ్వు రోజు చెప్తావు కదా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారని. మీ వారు అబద్ధం చెప్పలేదు, మోసం చేయలేదు కదా. లేదు, తీసుకున్నారు. నేను మోసపోయాను. నాకు తెలిసిన తర్వాత వచ్చేసాను. కాదు, ట్రాన్స్ఫర్ చేయించుకున్నాను. తెలిసిన రోజునే నేను ఇంటి నుంచి వచ్చి హోటల్లో ఉన్నాను. ట్రాన్స్ఫర్ ఆర్డర్స్ వచ్చాక హైదరాబాద్ వచ్చాను. నువ్వు తొందరపడ్డావు కౌముది. కట్నం తీసుకోలేదని చెప్పారు, మోసం చేసినట్లే కదా. కట్నం ఇచ్చింది మీ అమ్మ కదా, అంటే మీ అమ్మ మోసం చేసినట్లే కదా. మీ తల్లిదండ్రులకు ముగ్గురు పిల్లలు, ఆస్తి ఇస్తారు కదా, అది ఇప్పుడే ఇచ్చేసి ఉంటారు అని అనుకోవచ్చు కదా. నీ మూర్ఖత్వంతో కాపురాన్ని నాశనం చేసుకున్నావు. ఆ టాపిక్ వదిలిపెట్టు, ఇంకేమైనా మాట్లాడు. మీ అమ్మగారి ఫోన్ నెంబర్ ఇవ్వు. దేనికి? చాలా రోజులైంది కదా కలిసి, ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడతాను. కౌముది ఫోన్ నెంబర్ ఇచ్చింది. రూప తన మొబైల్లో సేవ్ చేసుకుంది. సాయంత్రం టీ తాగాక కౌముది తన కారులో రూప ఇంటికి తీసుకువచ్చింది. లోపలికి రమ్మంటే మీ ఇంటి అడ్రస్ తెలిసింది కదా, ఎప్పుడైనా వస్తానులే అని చెప్పి వెళ్ళిపోయింది. రూప తల్లితో కౌముది గురించి చెప్పింది. కౌముది తొందరపడింది. అంత మంచి భర్త నుండి దూరంగా రావటం తప్పు. అమ్మ, కౌముది నాకు చిన్నప్పటి నుంచి మంచి స్నేహితురాలు. ఒక స్నేహితురాలుగా తనకి సహాయం చేయాలనుకున్నాను. ఏ విధంగా చేస్తావు? వాళ్ళ అమ్మగారి ఫోన్ నెంబర్ తీసుకువచ్చాను. వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి ఏం జరిగిందో కనుక్కుంటాను. నేనే వారిద్దరినీ కలపాలనుకుంటున్నాను. తను నీ మాట వింటుందా? అమ్మ, వాళ్ళిద్దరినీ కలిపే వరకు నేను పెళ్లి చేసుకోను. నేనలా చూస్తూ ఊరుకుంటే మా స్నేహబంధానికి అర్థం ఉండదు. అయ్యో, నువ్వు మాకు శిక్ష వేస్తున్నావు. కౌముది మొండిది. ఆ భార్యాభర్తలు కలవకపోతే నువ్వు ఇలాగే ఉండిపోతావా? అమ్మ, కౌముది నాకు చాలా మోరల్ సపోర్ట్ ఇచ్చేది. నేను ఎప్పుడైనా నిరాశ పడిపోతే తన మాటలే నాకు ధైర్యాన్ని ఇచ్చేవి. నేను వాళ్ళిద్దరినీ కలిపి తీరతాను. రూప ఆ రోజు సాయంత్రము కౌముది తల్లి కామాక్షమ్మకి ఫోన్ చేసింది. హలో, ఎవరు? నమస్తే ఆంటీ, నేను కౌముది స్నేహితురాలిని రూపను. బాగున్నారా? నమస్తే, బాగున్నావా? ఆంటీ, నేను బాగున్నాను. నేను ఈరోజే కౌముదిని కలిశాను. తాను ఒక్కతే ఉంది. ఆంటీ కట్నం తీసుకున్నారు, నాతో తీసుకోలేదని చెప్పారు. అందుకే వచ్చేసానని చెప్పింది.
అసలేం జరిగింది చెప్పండి ఆంటీ. తను ఒంటరిగా ఉండటం నాకు నచ్చలేదు. నీకు తెలుసు కదా కౌముది మనసు మంచిది, కానీ మొండిది. కట్నం తీసుకునే వాణ్ణి పెళ్లి చేసుకోను అన్నది. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, ఎందుకివ్వాలి అన్నది. కానీ కట్నం లేకుండా పెళ్లి ఎలా జరుగుతుంది చెప్పు. ఎవరైనా కట్నం వద్దు అంటే అబ్బాయిలో ఏ లోపం ఉందో అనుకున్నారట. ఉద్యోగం చేస్తుంది కదా, పే చేసేద్దాం. ఆయన రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్నారు. కౌముది పెళ్లి చేస్తే ఇది దినేష్ మిగులుతాడు, ఇంకా చదువుకుంటున్నాడు, వాడి పెళ్లి ఇప్పట్లో ఉండదు కదా అనుకుని సంబంధం చూసాము. మాకు మధు నచ్చాడు. ఆయన మధు ఆఫీస్కి వెళ్ళి అన్నీ కనుక్కున్నారు. మధు చాలా మంచివాడు, అటువంటి వాళ్ళు దొరకటం కష్టం. మధు తల్లిదండ్రులు కట్నం గురించి పెద్దగా పట్టించుకోలేదు. మేమివ్వకుండా ఎట్లా ఉంటాము? మధుకి ఒక అక్క పెళ్ళి అయింది. మధు తండ్రి సత్యనారాయణ గారు కూడా బ్యాంక్లో ఉద్యోగం చేస్తున్నాడు. ఇప్పుడు ఆయన కూడా పదవి విరమణ చేశాడు. అసలు కట్నం ఇచ్చిన సంగతి నాకు ఆయనకు మధు తల్లిదండ్రులకు తప్ప ఎవ్వరికీ తెలియదు. పెళ్లిలో మేమిచ్చినట్లు ఎవరితో చెప్పలేదు. ఎలా తెలుస్తుందో మాకు తెలియదు. చాలా మంచి కుటుంబం. అటువంటి కుటుంబం చాలా అదృష్టవంతులకు దొరుకుతుంది. కానీ ఈ మొండిది ఇలా చేసింది. ఎలా నాకు చెప్పాలో అర్థం కావటం లేదు. మీరేం బాధపడకండి ఆంటీ, నేనే కలపటానికి ప్రయత్నం చేస్తాను. అవసరమైతే మీ సహాయం తీసుకుంటాను. నా కూతురు కాపురము చక్కబెడుతుందంటే నా సహాయం తప్పక ఉంటుంది. నాకు మధు నెంబర్ ఇవ్వండి. నాకు ఇచ్చినట్లు కౌముదికి చెప్పవద్దు. వాట్సాప్లో పంపండి. అలాగే పంపుతాను. ఉంటానా ఆంటీ? రూప ఫోన్ పెట్టేసింది. కౌముది భర్త మోసం చేశాడనుకుంటుంది. కానీ తన తల్లిదండ్రులు కట్నం తీసుకున్న సంగతి మధుకు తెలియదు. వాట్సాప్కి మెసేజ్ వచ్చింది. చూస్తే మధు మొబైల్ నెంబర్. ఇప్పుడే వద్దు, రేపు చేద్దామనుకుంది. 2 రోజులు గడిచిపోయాయి. మధుకి ఫోన్ చేయాలా వద్దా? చేస్తే ఏమైనా అపార్థం చేసుకుంటాడా? అమ్మని అడుగుదామనుకుని అన్నపూర్ణమ్మతో జరిగింది చెప్పింది. అయితే ఆ మధుది తప్పేమీ లేదు. అతనికి తెలియకుండా తల్లిదండ్రులు తీసుకున్న దానికి అతన్ని శిక్షించడం తప్పు కాదు. నేను మధుకు ఫోన్ చేసి మాట్లాడాలనుకుంటున్నానమ్మా, ఏమనుకుంటారో అని ఆలోచిస్తున్నాను. నువ్వు స్నేహితురాలి కాపురం చక్కదిద్దాలనుకుంటున్నావు, అందులో తప్పు లేదు. నీ స్నేహితురాలి భర్త నీకు అన్నయ్య లాంటి వాడు, మాట్లాడు. ఆ రోజు సాయంత్రం మధుకి ఫోన్ చేసింది. నేను కౌముది స్నేహితురాలిని, మీరు కౌముది మార్కెట్లో కనిపించినప్పుడు పరిచయం చేసింది. నా పేరు రూప.
చెప్పండి, బాగున్నారా? బాగున్నాను. 2 రోజుల క్రితం కౌముదిని కలిశాను. ఇంటికి తీసుకువెళ్ళింది. ఒక్కతే ఉంది. తాను తన మాటలు చెప్పండి. మీ నుండి వినదలుచుకున్నాను. నేను కౌముది శ్రేయోభిలాషిని. దాయకుండా ఏం జరిగిందో చెప్పండి. నాకు మీ గురించి తెలుసండి. ఫోన్ పోయినప్పుడు మీ ఫోన్ నెంబర్ పోయినందుకు చాలా బాధపడింది. మీరంటే మా కౌముదికి చాలా చాలా ఇష్టం. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మీకు తెలుసు, నేను కట్నం తీసుకోకుండానే పెళ్లి చేసుకున్నాను. అత్తయ్య తను కట్నం తీసుకునే వ్యక్తిని పెళ్లి చేసుకోను అని చెప్పిందని చెప్పినప్పుడు సంతోషించాను. ఎందుకంటే నాకు ఇష్టం లేదు. మంచి మనసున్న అమ్మాయి అయితే చాలనుకున్నాను. మా అమ్మా నాన్న కట్నం తీసుకున్నారని తెలిసిందట. అసలు నాకు ఈ విషయము తను చెప్పే వరకు తెలియదు. మీకు తెలియదని చెప్పకపోయారా? తెలిసిన వెంటనే సూట్ కేస్ తీసుకుని హోటల్కి వెళ్ళి ఒక్కతే ఉండింది. ఈమెయిల్ ద్వారా ట్రాన్స్ఫర్కి అప్లై చేసిందట. అసలు తాను హోటల్లో ఉన్న సంగతి కూడా మాకు తెలియదు. నాకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదు. ఫోన్ చేసినప్పుడు స్విచ్ ఆఫ్లో ఉంటుంది. నేను ఒకటి అడుగుతాను చెప్పండి. మీ కౌముది అంటే ప్రేమేనా? ప్రాణమండి. మాది అరేంజ్ మ్యారేజ్ అయినా మావి అభిప్రాయాలు బాగా కలుస్తున్నాయి. కౌముది చాలా మంచిది, కానీ మొండిది. అసలు జరిగిందేమిటో తెలుసుకోకుండా అలా వెళ్ళిపోయింది. తానే నా మీద అలిగేది. నేను బుజ్జగించేవాణ్ణి. మళ్ళీ నవ్వేసేది. మాది అన్యోన్య దాంపత్యమే. ఏదో మొండిగా వెళ్ళింది కానీ తనకు నేనంటే ప్రేమ. నచ్చిన వాళ్ళ కోసం ప్రాణం ఇవ్వటానికి వెనుకాడదు. నేను అంతే. మేము కలుస్తామన్న నమ్మకం ఉంది. ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడండి. ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది, లేక ఎత్తదు. నేను మీరిద్దరూ కలిసే వరకు పెళ్లి చేసుకోనన్నాను. అయ్యో అదేమిటి, మా గురించి మీరు త్యాగం చేయటమేమిటి? మీ చదువు అయిపోయిందిగా, పెళ్లి చేసుకోండి. నన్ను వెతకమంటారా? వద్దు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను. ఫోన్ పెట్టేసింది. ఆదివారము రూప కౌముదికి ఫోన్ చేసింది. నేను అమ్మ మీ ఇంటికి వస్తున్నాం. ఇంట్లోనే ఉంటావా? ఇంట్లోనే ఉంటాను, రండి. మధ్యాహ్నం భోజనం ఇక్కడే. వద్దు, సాయంత్రం 5 గంటలకు వస్తాం. లేదు, పొద్దున 10 గంటలకు రండి. ముగ్గురి కొరకు వండాలి, ఇబ్బంది పడాలి. ఇబ్బంది ఏమీ లేదు, రండి. మీరు వస్తున్నారంతే. రూప అన్నపూర్ణమ్మ కౌముది ఇంటికి వెళ్ళారు. మధ్యాహ్నం భోజనం చేసే వరకు రూప అన్నపూర్ణమ్మ కౌముది కాపురం గురించి మాట్లాడలేదు. ముగ్గురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ వంట చేశారు. భోజనం ముగించారు. ఆంటీ, మీరు పెద్దవారు, కాసేపు నిద్రపోతారా? లేదమ్మా, నేను నీతో మాట్లాడాలి. చెప్పండి ఆంటీ.
ఒకళ్ళు తప్పు చేస్తే అమాయకులు తప్పు చేయని వాళ్ళకు శిక్ష వేయటం నీ అభిప్రాయము చెప్పు. ఒకళ్ళు తప్పు చేస్తే మరొకలకు తప్పు చేయని వాళ్లకు ఎలా శిక్ష వేస్తారు? అది తప్పు కదా. తప్పు చేసిన వాళ్ళకు శిక్ష వెయ్యాలి. మరి నువ్వు చేసినది అదే కదా కౌముది అన్నది రూప. నేనేం చేశాను? మీ అమ్మగారు నాన్నగారు కట్నం మధు తల్లిదండ్రులకు ఇచ్చారు. వాళ్ళ నలుగురికి తప్ప ఎవ్వరికీ తెలియదు. అంటే మధుకి విషయం తెలియదు. నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే భర్తకు శిక్ష వేశావు అన్నది రూప. లేదు, ఆయనకు తెలుసు, నన్ను మోసం చేశారు. నువ్వదే భ్రమలో ఉన్నావు. జరిగిందేమిటో తెలుసుకునే ప్రయత్నం చేయలేదు. మీ ఆయనకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు అన్నది రూప. మా అమ్మాయి ఏమి శపథం చేసిందో తెలుసా? అడిగింది అన్నపూర్ణమ్మ. ఏమి శపథం చేసింది? మీరిద్దరు కలిసే వరకు తను పెళ్లి చేసుకోనన్నది. ఇలాంటి లింకు పెట్టావేమిటి రూపా? నీకేమైనా పిచ్చా? అవును, నాకు పిచ్చి. నువ్వంటే పిచ్చి ప్రేమ. నువ్వు పెళ్ళి అయినా ఒంటరిగా ఉంటే నేనెలా పెళ్లి చేసుకోను? ఒకవేళ అమ్మ పెళ్లి చేస్తేనా కౌముది కాపురము చక్కబడేదాకా అత్తారింటికి వెళ్ళను అన్నది రూప. కౌముది లేచి రూపను కౌగిలించుకున్నది. ఇద్దరు కళ్ళు చెమ్మగిల్లాయి. ఇది చూశాక అన్నపూర్ణమ్మ కంటిలో సన్నని కన్నీటి తెర. నిజం కౌముది, మధుకి అస్సలు తెలియదు. మీ తల్లిదండ్రులు చేసిన తప్పుకి మధుని ఎందుకు శిక్షిస్తున్నావు? నా మీద ప్రేమ ఉంటే మధుని క్షమార్పణ అడుగు. మీరిద్దరు కలిస్తేనే నా పెళ్ళి. నేను పీజీ కూడా పూర్తి చేశాను కాబట్టి నాకు పెళ్లి చేయాలనుకున్నారు. ఆయనకు అస్సలు తెలియదా? తెలియదు. మధు నిన్నెంతగా ప్రేమిస్తున్నాడో అర్థం చేసుకోవటం లేదు. అమ్మ నాకు విముక్తి ప్రసాదించు. రూపకి చాలా మంచి సంబంధం వచ్చింది. రూప శపథం పెట్టేసరికి నేనేమీ చెప్పలేదు. నాకు చెప్పలేదేమి? పెళ్లి కొడుకు ఏం చేస్తున్నాడు? ఏ ఊరు? నువ్వు మధుతో మాట్లాడతావా? ఇక్కడికి పిలిపిస్తాను. మా ముందే మీ ఇద్దరు మాట్లాడుకోవాలి. ఇప్పుడు ఎలా వస్తారు? రూప కౌముదికి తెలియకుండా మధుకు మెసేజ్ పెట్టింది. మధుకు ఫోన్ చేసి హైదరాబాద్కి పిలిపించింది. ముందే వచ్చి ఉన్నాడు. రూప మెసేజ్ చూసి వచ్చాడు. కౌముది షాకు. రూప పిలిపించింది. కౌముది క్షమార్పణ అడిగింది. నిన్ను క్షమించడమేమిటి? నీ స్థానంలో అలా డిసైడ్ అయినా ఏ అమ్మాయి అయినా ఇలానే ప్రవర్తిస్తుందేమో. మీరిద్దరూ ఉండండి, మేము వెళ్ళిపోతామని చెప్పి రూప అన్నపూర్ణమ్మ వెళ్ళిపోయారు. మధు రూపకి మెసేజ్ పంపాడు, ధన్యవాదములు అని. రూపకి పెళ్లి నిశ్చయమైంది. అతను ఇంజనీరింగ్ చదివి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. కౌముది మధు పెళ్లిలో పెద్దల్లాగా హడావిడి చేశారు. మన స్నేహము జీవితాంతం ఉండాలని కోరుకుంటున్నారు. రెండు జంటలు ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయ్యారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.